హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో ఆవకాయ అండి. సంవత్సరం పాటు నిలువ ఉండే ఆవకాయ పచ్చడి. ఈ విధంగా ఒక కిలో వరకు మామిడికాయలు తీసుకొని మంచిగా ఉప్పు నీళ్ళల్లో వేసుకొని శుభ్రంగా కడిగి ఆరపెట్టి పెట్టుకోవాలండి, తడి లేకుండా. ఒక క్లాత్ మీద కానీ ఇలా ఆరపెట్టుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత దీనిపైన ఉన్న పొర శుభ్రంగా తీసేసుకోవాలండి, లేకపోతే చేదొచ్చేస్తుంది. చూడండి, తొడుములు ఈ విధంగా ఆరిన తర్వాతనే కట్ చేసుకునేటప్పుడు మాత్రమే కట్ చేసుకోవాలి. ఈ విధంగా పిక్కం తొక్క రెండు తీసేయాలి. చూడండి, ఈ విధంగా శుభ్రంగా తీసేసి పక్కన ఉంచుకుందాము. ఇవి ఒక కిలో వరకు ఉంటాయండి దబ్బలు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని కొద్దిగా పసుపు వేసుకుందాము. రెండు టేబుల్ స్పూన్ల వరకు పసుపు వేసుకొని కొంచెం అంత పచ్చి నూనె అండి, ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని మంచిగా కలుపుకొని ఈ ముక్కలన్నీ ఆ నూనెలో వేసేసుకోవాలండి. ఎందుకంటే ముక్క మెత్తగా అవ్వకుండా గట్టిగా ఉంటుంది ఎప్పటి వరకైనా. ఈ విధంగా ముక్కలన్నీ వేసేసుకొని మంచిగా ఆ పచ్చి నూనెలో బాగా కలిపి పక్కన ఉంచుకుందాము. ఒక ఐదారు గంటల తర్వాత ఇలాగే నానపెట్టుకొని ఇప్పుడు ఒక మిశ్రమాన్ని రెడీ చేసుకోవాలండి. చూడండి, ఇవి ఒక కిలో వరకు దబ్బులు ఉన్నాయి కదా. ఇప్పుడు ముందుగా ఒక ప్యాన్ తీసుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు మెంతులు వేసుకుందాము. చూడండి, ఈ విధంగా మెంతులు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి, మాడిపోకూడదండి. చూడండి, ఇలా పావు కిలో వరకు ఆవాలు తీసుకుందాము. ఆవాలు కూడా మంచిగా ఫ్రై చేసుకుందాము. కిలో దబ్బులు ఉన్నాయి కాబట్టి పావు కిలో ఆవాలు అయితే సరిపోతాయి. వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకొని పొడి చేసుకుందాము చల్లారిన తర్వాత. చూడండి, కిలో దబ్బలకి ఇప్పుడు ఒక అరకిలో వరకు నూనె వేసుకొని పోపు వేసుకుందామండి. కొద్దిగా బాగా ఆయిల్ కా వేడెక్కిన తర్వాత కొంతమంది పచ్చి నూనె వేసుకుంటారు, కొంతమంది ఈ విధంగా కాచిన నూనె వేసుకుంటారు. చల్లారిన తర్వాత ఈ విధంగా ఇంగు ముక్క వేస్తే మంచి సువాసన, చాలా టేస్టీగా ఉంటుందండి. కొద్దిగా ఆవాలు వేసేసుకొని నూనె చల్లారనిద్దాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని కొద్దిగా అంత పసుపు, ఒక్క పావు కిలో వరకు ఉప్పు అండి. కల్లుప్పు అయినా పర్వాలేదు, కల్లుప్పు అయితే మిక్సీ పట్టుకోవాలి. నార్మల్ సాల్ట్ అయితే ఈ విధంగా పావు కిలో వరకు సాల్ట్ వేసుకోవాలి. అంటే పావు గ్లాస్ అయితే సరిపోద్దండి. ఇది చిన్న గ్లాస్ కాబట్టి రెండు సార్లు రెండు గ్లాసుల వరకు వేసాను. చూడండి, ఈ విధంగా పావు కిలో వరకు ఆవాల పిండి వచ్చిందండి.
ఇప్పుడు అదే గ్లాస్తో రెండు గ్లాసులు కారం వేసుకుందాము, రెండు గ్లాసులు సాల్ట్ వేసుకున్నాము, రెండు గ్లాసులు ఆవపిండి మెంతిపిండి వేసుకున్నాము, రెండు గ్లాసుల వరకు కారం వేసుకొని మంచిగా ఈ మిశ్రమం అంతా బాగా కలుపుకొని మనం ఏదైతే మామూలు ముక్కలకి పసుపు నూనె పట్టించున్నామో ఆ ముక్కలు వేసేసుకొని కొద్దిగా వెల్లుల్లి రెబ్బలండి, ఒక రెండు వెల్లుల్లిపాయలు ఈ విధంగా వలుచుకొని వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం కలిపి పెట్టుకున్న మామిడికాయలని కొంచెం అంత నూనె వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఈ మిశ్రమం అంతా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఎందుకంటే ఇది సంవత్సరం వరకు నిలువ ఉండాలి కాబట్టి ఎక్కడ నెమ్ము లేకుండా ఈ విధంగా మంచిగా కలిపి పెట్టుకొని పక్కన ఉంచుకుందాము. బాగా మసాలా పౌడర్ అంతా పట్టాలండి ముక్కకి. ఏదైతే మనం నూనె వేడి చేసుకున్నామో అది చల్లారిన తర్వాత, బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు నూనె వేసేసుకున్నాము. వేసేసుకొని మంచిగా కలుపుకొని ఒక నైట్ అంతా అలాగా వదిలేద్దామండి. చూడండి, మన ఆవకాయ అయితే ఉదయం లేచి చూసిన తర్వాత ఈ విధంగా నూనె అంతా పైకి వచ్చి చాలా టేస్టీగా ఎంతో రుచిగా ఉండే సంవత్సరం పాటు నిలువ ఉండే ఆవకాయ పచ్చడి అండి. ఒక్క కిలో దబ్బలతో ఈ విధంగా ఈ కొలతలతో చేసుకుంటే చాలా రోజులు నిలువ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చి నూనె అయినా వాడచ్చు, ఇలా కాచిపెట్టుకున్న నూనె అయినా వాడు వాడుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. ఎంతో రుచి టేస్టీ ఆవకాయ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, దబ్బ మెత్తపడకుండా చాలా గట్టిగా ఉంటుందండి సంవత్సరం పాటు ఇలా చేసుకుంటే. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel.